Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. ayodhya లో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ప్రాణప్రతిష్ఠ సమయంలో మనం గృహంలో ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హిందూ ధర్మానికి సంకేతంగా బాలరాముడి విగ్రహాన్ని ayodhya లో ప్రతిష్ఠిస్తున్నటువంటి ఈ శుభతరుణంలో మనం గృహంలో కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించినట్లయితే శ్రీరామచంద్రమూర్తి పరిపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. బాలరాముడి విగ్రహాన్ని మనం పరిశీలించినట్లయితే శ్రీ మహావిష్ణువు దశావతారాలు బాలరాముడి విగ్రహంలో మనం దర్శనం చేసుకోవచ్చు. మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, శ్రీరామ, కృష్ణ, బుద్ధ, కల్కి అవతారాలు, దశావతారాలు మొత్తం కూడా ఆ విగ్రహంలో మనకు కనిపిస్తాయి. అలాగే విగ్రహానికి పాదాల వైపు కుడి పాదం దగ్గర ఆంజనేయ స్వామి వారి రూపును మనం దర్శనం చేసుకోవచ్చు. బాలరాముడి విగ్రహంలో ఆయన ఎడమ పాదం దగ్గర గరుత్మంతుడిని మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే హిందూ ధర్మానికి ప్రధాన సంకేతమైనటువంటి ఓంకారం గుర్తు, స్వస్తిక్ గుర్తు ఆయన శిరస్సు పైభాగంలో మనం దర్శనం చేసుకోవచ్చు. ఇంతటి అద్భుతమైనటువంటి విధి విధానాలతో శంఖ చక్ర గదాధరుడై బాలరాముడి విగ్రహ ప్రతిష్టా మహోత్సవం జరుగుతున్న శుభతరుణంలో మనం గృహంలో శ్రీరామచంద్రమూర్తికి సంబంధించిన ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని ప్రాణప్రతిష్ఠ సమయంలో చదువుకుంటే పరమాద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ayodhya లో ప్రాణప్రతిష్ఠ మహోత్సవం అనేటటువంటిది మధ్యాహ్నం 12:20 నిర్ణయించారు. ఆ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా గృహంలో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని చదువుకొని వెంటనే శ్రీరామ జయ రామ జయ జయ రామ అని మనస్సులో స్మరించుకోవాలి. ఈ విధంగా ayodhya లో ప్రతిష్ఠ జరుగుతున్నంతసేపు కూడా ఈ శ్లోకం చదువుకొని వెంటనే ఈ మంత్రం చదువుకున్నట్లయితే శ్రీరామచంద్రమూర్తి పరిపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ప్రతిష్ఠ పూర్తయిపోయిన తర్వాత సాయంకాలం పూట ప్రదోషకాలంలో మీ గృహంలో సీతారాముల చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆ చిత్రపటం దగ్గర మీరు గృహంలో దీపాన్ని వెలిగించి రామరక్షా స్తోత్రాన్ని చదువుకోండి. అలా ప్రదోషకాలంలో సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్య ప్రాంతంలో రామరక్షా స్తోత్రాన్ని చదువుకున్నట్లయితే శ్రీరామచంద్రమూర్తి పరిపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మీకు వీలైతే సామూహిక హనుమాన్ చాలీసా పారాయణ ప్రదోషకాలంలో నిర్వహించుకోవటం ద్వారా కూడా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. ayodhya లో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా జనవరి 22వ తేదీ సోమవారం ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఈ శ్లోకం చదువుకోండి, మంత్రం చదువుకోండి, సాయంకాలం పూట రామరక్షా స్తోత్రం చదువుకోండి. శ్రీరామచంద్రమూర్తి పరిపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.